వీఆర్ఓలను తిరిగి రెవెన్యూ శాఖలోకి తీసుకోవాలని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకి గ్రామ రెవెన్యూ అధికారుల ఐకాస వినతిపత్రం అందించింది. ప్రజాసేవలో వీఆర్ఓల అనుభవం, వారి సేవల ప్రాముఖ్యతను వివరించారు. వీఆర్ఓలు అనేక ఏళ్లుగా ప్రభుత్వ భూముల రక్షణ, రైతుల హక్కుల పరిరక్షణ సహా సంక్షేమ పథకాల అమలులో నిబద్ధతతో పనిచేసినట్లు తెలిపారు. వీఆర్ఓ వ్యవస్థ రద్దుతో గ్రామీణ వ్యవస్థలో అనేక సమస్యలు తలెత్తాయని, ప్రజలు, రైతులు ప్రభుత్వ సేవలకు నోచుకోలేక ఇబ్బందులకు గురవుతున్నారని వెల్లడించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ వ్యవస్థను రద్దు చేయడంతో వీఆర్ఓలు, వారి కుటుంబాలు మానసిక ఇబ్బందులకు గురయ్యారని వివరించారు. మంత్రివర్గ ఉపసంఘం చైర్మన్గా వీఆర్ఓల సమస్యలపై ప్రత్యేక సమావేశం నిర్వహించి పరిష్కారం చూపిస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క హామీ ఇచ్చినట్లు రెవెన్యూ అధికారుల ఐకాస తెలిపింది. మూసీ నది పరివాహక ప్రాంతంలో మట్టి పోస్తున్న నిర్మాణ సంస్థలపై హైడ్రా ఆగ్రహం వ్యక్తం చేసింది. Hydraa commissioner Ranganath, GHMC commissioner ఇలంబర్తితో కలిసి మంచిరేవుల వద్ద మూసీని పరిశీలించారు. నిర్మాణ వ్యర్థాలతో మూసీని మూసేస్తున్న ఆదిత్య, ఎన్సీసీ, రాజపుష్ప నిర్మాణ సంస్థలపై రంగనాథ్ మండిపడ్డారు. వ్యర్థాలను వెంటనే తొలగించాలని ఆదేశించారు. స్పందించిన ఆయా సంస్థల యాజమాన్యాలు నిర్మాణ వ్యర్థాలను పూర్తిగా తొలగిస్తామని తెలిపారు. అనంతరం గండిపేట మండల్ పరిధిలోని అల్కాపురి టౌన్షిప్లోని అనుహర్ హోమ్స్ నిర్మాణ సంస్థ నిర్మించిన మార్నింగ్ రాగా గేటెడ్ కమ్యూనిటీని రంగనాథ్ సందర్శించారు. రెసిడెన్షియల్ అనుమతులు తీసుకుని వాణిజ్య అవసరాల కోసం నిర్మాణం చేపట్టడంపై ఆయన అభ్యంతరం వ్యక్తం చేశారు. అనుహర్ హోమ్స్ అనుమతుల పత్రాలను పరిశీలించి చర్యలు తీసుకోవాలని హైడ్రా కమిషనర్ రంగనాథ్ అధికారులను ఆదేశించారు.